హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our mom with Yassu cooking world channel. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. నేను మాట్లాడే మాటల కంటే చాలా వరకు నేను చూపించిన రెసిపీ ఏంటా అని కదా ఆలోచిస్తున్నారు. వెయిట్ చేయండి, ఆ రెసిపీ ఏంటో చెప్పేస్తాను. అలానే ఎవరైనా కానీ కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్కి అయితే సపోర్ట్ చేయండి. ఇంకొంచెం మంచి వీడియోస్ చేయడానికి నాకు బూస్టప్ అవుతుంది. ఇంక ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బీట్రూట్ని తీసుకుని పైన ఉన్న చెక్కుని పీల్ చేసుకోవాలి. తర్వాత దీన్ని వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బీట్రూట్ పీసెస్ ఏవైతే ఉన్నాయో వీటిని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా పేస్ట్లా అయితే అవుతుంది. మరి ఎక్కువ వాటర్ ఏమీ అవసరం లేదు, మళ్ళీ కలర్ అనేది కొంచెం మిస్ అవుతుంది. సో ఇలా పేస్ట్లా చేసుకున్న తర్వాత స్ట్రెయినర్ హెల్ప్ తీసుకుని దీన్ని అయితే వడకెట్టుకోవాలి. వడకట్టిన తర్వాత పిప్ప అయితే ఉంటుంది కదా, దీన్ని వరిపిండిలో కలుపుకుని ఆరబెట్టుకుంటే ఇది ఫేస్ స్క్రబ్బర్లో అయితే యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఒక పెద్ద బౌల్ తీసుకోవాలి, పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్టు. దీంట్లోకి వన్ కప్ వరకు గోధుమ పిండి లేదా మైదా పిండి ఏదైనా తీసుకోవచ్చు. నేను మైదా అయితే తీసుకున్నానండి. వన్ కప్ వరకు వేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా సాల్ట్, అలానే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మరీ చపాతీ పిండిలా గట్టిగా కాకుండా కొద్దిగా లూజ్గా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇదే బౌల్లోకి ఇంకొక వన్ కప్ వరకు పిండిని వేసుకోవాలి. దీంట్లోకి పసుపును వేసుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే కొద్దిగా సాల్ట్ వేసుకుని మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ వేసుకుని సేమ్ ప్రాసెస్ ఏనండి, చపాతీ ముద్ద కంటే కొంచెం లూజ్గా కలుపుకుంటే సరిపోతుంది. నేను సాయి పసుపును అయితే వేసానండి. తర్వాత చాలా తక్కువగా ఫుడ్ కలర్ అయితే వేసాను. సో చూసారు కదా, ఈ విధంగా కలుపుకుని మళ్ళీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన అసలైన కలర్ కోసం మళ్ళీ పిండి వేసుకుని దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న బీట్రూట్ రసం ఏదైతే ఉందో దీనిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. మరి ఎక్కువగా యాడ్ చేసుకోకూడదండి, సో పిండి అనేది పలుచగా అయిపోతుంది. సో చూసారు కదా, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇందాకట్లానే చపాతీ ముద్ద కంటే కొంచెం లూజ్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత అన్నిటికీ కొద్ది కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసుకుంటూ ఉండాలండి, లేదంటే పిండి అనేది ఆరిపోతుంది. ఇవన్నీ కలిపిన తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వైట్ డవ్ ఏదైతే ఉందో దాన్ని తీసుకుని ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత దీన్ని టూ పార్ట్స్గా అయితే చేసుకోవాలి. ఇలా టూ పార్ట్స్గా చేసుకున్న తర్వాత ఒక ముద్దనైతే చపాతీ ఎలా ఒత్తుకుంటామో సేమ్ అదే విధంగా పిండి వేసుకుని చపాతీలా అయితే ఒత్తుకోవాలండి.
ఇలా మనకి చపాతీ అనేది ఏ సైజు వరకు వస్తుందో అంత సైజు వరకు ఒత్తుకోవాలి. సేమ్ చపాతీలా చేసుకుంటే సరిపోతుందండి. ఇలానే టూ పార్ట్స్గా చేసుకున్నాం కదా, రెండు చపాతీల్ని చేసుకుని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. తరువాతగా మనం ఎల్లో చపాతీ ముద్దను తీసుకోవాలి. ఈ పిండిని టూ పార్ట్స్గా చేసుకోవాలి. వన్ పార్ట్ అయితే సరిపోతుందండి మనకి ఈ ప్రాసెస్కి, బట్ కొంచెం ఎక్కువగానే ఉంటుందిలే అని చెప్పేసి నేను పిండిని అయితే తీసుకున్నాను. దీనిని వన్ చపాతీ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, వన్ పార్ట్ని ఇలా చపాతీలా అయితే చేసుకుంటున్నాను. అంటే మనం వైట్ చపాతీ ముద్ద కలుపుకునేటప్పుడు కప్పు నిండా తీసుకున్నాం కదండి. ఈ ఎల్లో అండ్ పింక్ దానికి మాత్రం కప్పులో హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. వైట్ అనేది మనకి టూ పార్ట్స్ కావాలి. ఈ ఎల్లో అండ్ పింక్ మనకి వన్ వన్ చపాతీ వస్తే సరిపోతుంది. ఎల్లో చపాతీ అయిన తర్వాత ఇప్పుడు పింక్ నుంచి కూడా హాఫ్ పార్ట్ని తీసుకుని ఇలా చపాతీలా అయితే చేసుకుంటున్నాను. మరి మిగిలిన పార్ట్ ఏం చేస్తారు అని డౌట్ పడకండి, దాన్ని కూడా సేమ్ ప్రాసెస్లో అయితే చేసేస్తాను. మనకి మెయిన్గా కావాల్సింది pink and yellow one one chapati ఉంటే సరిపోతుంది. వైట్ టూ చపాతీ ఉండాలి. ఇప్పుడు ముందుగా చేసుకున్న వైట్ చపాతీని అయితే తీసుకోవాలి. ఈ చపాతీకి నెయ్యి అనేది అప్లై చేసుకోవాలండి. కొద్దిగా నెయ్యిని వేసుకుని మొత్తం చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఎల్లో కలర్ చపాతీ వేసుకుంటున్నాను. దీని మీద కూడా కొద్దిగా నెయ్యిని అయితే వేసుకుని చపాతీకి మొత్తం అప్లై చేసుకుంటున్నాను. సేమ్ ప్రాసెస్లో పింక్ కూడా వేసుకున్న తర్వాత దీని మీద కూడా నెయ్యిని అప్లై చేసుకోవాలి. తర్వాత వైట్ చపాతీని అయితే వేసుకోవాలి. ఫైనల్గా దీని మీద కూడా నెయ్యిని అయితే అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల లేయర్స్గా అయితే వస్తుందండి. సో చూసారు కదా, మొత్తానికి నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ అయితే చేసుకోవాలి. ఇలా రోల్ చేసిన తర్వాత ఒకసారి అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రోలింగ్ చేసుకోవాలి. ఇలా రోలింగ్ చేసుకోవడం వల్ల అది ఫిక్స్ అయి ఉంటుంది. సో తర్వాత మనం సైడ్స్ పార్ట్స్ని అయితే తీసేయాలండి. ఇప్పుడు దీనిని మనకి కావాల్సిన సైజ్ అంటే హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువగా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. అన్నింటినీ ఎన్ని పీసెస్ వస్తే అన్నింటినీ ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఒక్కొక్క దాన్ని సపరేట్ అయితే చేసేయాలండి. ఈ కట్ చేసిన పీసెస్ అన్నింటినీ వేరొక ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా మైదా పిండిని అయితే వేసుకుని మనం కట్ చేసిన పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఒక్కొక్కటిగా పెట్టుకుంటూ చిన్నగా ఒత్తుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇంత చిన్నగా చేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే జస్ట్ కొంచెం ప్రెస్ చేసుకున్నట్లయితే కూడా అది కూడా బాగుంటుందండి, లైక్ ఫ్లవర్ లాగా. ఇదైతే కొంచెం స్ప్రెడ్ అయ్యి లేయర్స్లా అయితే విడిపోతుంది. సో మనం చేసిన పీసెస్ అన్నింటినీ ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న వాటిని నేను ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. చూడడానికి చాలా చాలా బాగున్నాయి కదండి. ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు పంచదార, మూడు కప్పుల వరకు వాటర్ అనేది వేసుకుని గులాబ్ జామున్ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. నెక్స్ట్ ఇంకొక వైపుగా ఒక పాన్ అయితే పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే చేసి పెట్టుకున్న ఈ కలర్ఫుల్ చపాతీలు ఏవైతే ఉన్నాయో వీటిని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ పాన్లో సరిపడినన్ని వేసుకుని వేయించుకోవాలి. వీటిని వేయించుకున్నంతసేపు హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఈ లోపుగా మన పాకం కూడా రెడీ అవుతుందండి. దీంట్లోకి దంచి పెట్టుకున్న రెండు యాలకుల వరకు వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకున్నాను. పంచదార పాకం అనేది రెడీ అయిపోయిందండి. గులాబ్ జామున్కి ప్రిపేర్ చేసుకున్నట్టుంటే సరిపోతుంది కదా. సో అలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ లోపుగా మనం వేయించుకుంటున్నా కూడా మంచిగానే వేగిపోయాయండి. చూసారు అంటే ఇలా లేయర్స్లా వస్తున్నాయి కదా. సో టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ వేయించుకుంటే మంచిగా వేగిపోయి క్రిస్పీగా అయితే రెడీ అవుతాయి. సో అలా ఉన్నప్పుడు మనం వీటిని జాలీలోకి అయితే తీసేసుకోవాలి. అందరికీ తెలిసిన స్వీటే అయినా ఇలా కలర్ఫుల్గా కొంచెం అట్రాక్టివ్గా చేసుకున్నట్లయితే పిల్లలు ఇష్టంగా తింటారు, అలానే పెద్దలు కూడా ఇష్టపడుతూ ఉంటారండి. ఏం చేసినా కొంచెం డిఫరెంట్గా చేయాలనుకుంటాం కదా, సో అలాంటప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటే బాగుంటుంది. అలానే ఇందాక ఎల్లో అండ్ పింక్ పిండి అయితే ఉంది కదా, దీన్ని కూడా సేమ్ ప్రాసెస్లో అయితే చేసుకుని చిన్నగా ప్రెస్ చేసుకున్నాను. వీటిని కూడా ఆయిల్లోకి అయితే వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ లోపు మనం ముందుగా చేసి పెట్టుకున్న ఏవైతే ఉన్నాయో వాటిని పంచదార పాకంలో అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వదిలేస్తే అవి పాకాన్ని అయితే పీల్చుకుంటాయి. సో ఈ లోపుగా మనం నెక్స్ట్ టైం వేసిన yellow and pink colour flowers ఏవైతే ఉన్నాయో వీటిని ఇంకొక సైడ్కి కూడా టర్న్ చేసుకుంటున్నాను. ఒక నిమిషం తర్వాత ముందు వేసిన వాటిని ఇప్పుడు పాకం నుంచి అయితే తీసేసుకుని ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఇలానే మన దగ్గర ఎన్ని అయితే ఉంటాయో అవన్నీ ఇలా పాకంలో వేసుకుని ఒక్కొక్క నిమిషం పాటు ఉంచిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. మంచిగా పాకాన్ని అయితే పీల్చుకుంటాయండి. వీటికి పాకం అనేది ఇలానే కాకుండా మనం గవ్వలు ఇలాంటివి చేసుకునేటప్పుడు ముదురు పాకం అనేది పెట్టుకుంటాం కదా, సో అలా కూడా చేయొచ్చు. అలా చేసినట్లయితే క్రిస్పీగా ఉంటాయి, అలానే స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇలా చేసినవి అయితే త్రీ are four days వరకు ఉంటాయి, కానీ సాఫ్ట్గా ఉంటాయండి. ముదురు పాకంతో చేసుకున్నవి క్రిస్పీగా ఉంటాయి. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా ట్రై చేయొచ్చు. సో ఫైనల్గా అన్నింటినీ ఇలా వేయించుకుని పాకంలో వేసి తీసిన తర్వాత కొద్దిగా షుగర్ అలానే డ్రై నట్స్ అయితే వేసుకున్నాను. మీకు నేను చేసిన ఈ రెసిపీ నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోకి లైక్, కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.